చాలా ఆనందంగా ఉంది. ఈ ప్రాచీనమైనటువంటి ఈ వేణుగోపాల స్వామి వారి యొక్క ఆలయం సర్వాంగ సుందరంగా మహానుభావులైనటువంటి పెద్దలు నిర్మాణం చేయించి పెట్టారు. మేము లోపల ఇందాక బాలాలయంలో ఉండేటటువంటి స్వామిని దర్శనం చేశాం. భగవన్మూర్తులు, అతి సుందరమైనటువంటి మూర్తులు, పరివారం అందరితోటి కూడా పరిపూర్ణంగా ఉన్నారు ఇక్కడ ఈ సన్నిధిలో. ఆళ్వార్లతోటి ఆచార్యులతోటి కూడా అంటే ఎంతో వైభవంగా ఈ ప్రాంతానికి అందరికీ శుభం జరగాలి అనేటటువంటి సత్సంకల్పంతో ఈ ఫౌండర్స్, ఈ పాలక మండలి ఏర్పాటు చేసినటువంటి ఫౌండర్స్ అలా దీన్ని ఏర్పాటు చేసి పెట్టారు. తర్వాత తర్వాత కాలంలో వచ్చినటువంటి మార్పులని బట్టి ఆలయానికి ఉండేటటువంటి స్థానం కాస్త సంకోచం చెందినప్పటికీ కూడా తిరిగి మళ్ళీ ఆ ప్రాచీన వైభవం తేవాలి అనే సంకల్పం అటు పాలక మండలికి, మన మంత్రివర్యులైనటువంటి శ్రీమాన్ రామనారాయణ రెడ్డి గారికి కూడా అది కలగడం, పెద్దలు ఏర్పాటు చేసినటువంటి విధానంలో కొరత ఏర్పడకూడదు. That was their concern. గతంలో రెండుసార్లు కలిసినప్పుడు కూడా వారు, అయ్యా మా పెద్దలు ఈ ఆలయానికి నిర్వహణ సవ్యంగా సాగేటట్లుగా 5 కుటుంబాలను ఏర్పాటు చేసి పెట్టారు. పరంపరగా ఈ ఆలయపు సేవ అది ప్రజలకు అందించేటటువంటి అనుగ్రహం ఇవి కొనసాగాలి, ఇది మా యొక్క ఆకాంక్ష. కానీ దానికి ఒక చిన్న కొరత ఉండిపోయింది. నలుగురమే ప్రస్తుతం దాంట్లో మనం చూస్తున్నాం. మా 5వ స్థానం కూడా దాంట్లో పరిపూర్ణంగా ఏర్పడి ఉంటే మాకు మనస్సుకి నిండుగా ఉంటుంది అని వారు ఎప్పటి నుంచో కలగంటున్నారు. మన ఏవి సుబ్బారెడ్డి గారు, మన వివేకానంద రెడ్డి గారి యొక్క పెద్ద కుమారులు, ఈవేళ స్వామి సన్నిధానంలో యాగశాలలో పవిత్రమైనటువంటి అగ్నిదేవుడి యొక్క సాన్నిధ్యంలో ఆ రామనారాయణ గారి హృదయంలో ఉండేటటువంటి కొరతని తీరుస్తూ వారు కూడా ఇందులో చేరి ఈ సేవా భాగ్యాన్ని పొందడానికి అంగీకరించడం, వారు దానికి తగ్గట్టుగా సంతకం పెట్టడం చాలా సంతోషంగా ఉంది. మేము వారికి అనేక మంగళాశాసనాలు చేస్తున్నాం. పెద్దలు సంకల్పించిన సంకల్పాన్ని కొనసాగించగలగటమే మనం చేసేటటువంటి గొప్ప సేవ. ఈవేళ మనం కొత్తగా ఏదో క్రియేట్ చేసి, ఏదో కొత్త సృష్టి చేసి పెద్ద పెద్ద కొత్త కొత్త ఆలయాలు నిర్మాణం చేయాల్సినటువంటి అవసరం లేదు. మన పూర్వులు ఏ కొరత రానంత చక్కగా మనకి మంచి మంచి ఆలయాలని ఉండేటట్టుగా ఏర్పాటు చేసి పెట్టారు.